Sir, welcome to Praja Chaitanyam sir. Sir, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో చూస్తే కనుక తిరుమల జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర ఉంది, పర్యటన ఉంది, దానిపైన ఎట్లా స్పందిస్తారు?
నమస్తే
టీడీపీను బీజేపీ వాళ్ళేమో కంపల్సరీ డిక్లరేషన్ సైన్ చేయాలంటున్నారు, దాన్ని ఎట్లా చూడొచ్చు ఏంటి సార్?
సార్, నేను ఒక విషయం నేను చెప్పగలను. ఆయన ఒక స్కూల్లో చదువుతున్నప్పుడు ఇచ్చిన డిక్లరేషను, నెక్స్ట్ గతంలో ఎలక్షన్స్ ముందు ఆయన కాశీలో, నేనైతే ఆయన కన్వర్ట్ అయ్యాడేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ క్రిస్టియానిటీని తీసుకోవడం ఒక ఎత్తు అయితే హిందూగా మారడం కూడా అదే ఉంది కదా, మత స్వేచ్ఛ అందరికీ ఉంటుంది కదా. క్రిస్టియన్ హిందూ అవ్వకూడదని ఏమైనా రూల్ ఉందా? గతంలో ధర్మేంద్ర గారిని తీసుకోండి, హేమమాలిని గారిని పెళ్లి చేసుకున్నప్పుడు ఆయన ముస్లిం మతం తీసుకున్నాడు రెండో పెళ్లి చేసుకోవడానికి. అలా ఒక హిందువుకు ముస్లిం కింద కన్వర్ట్ అవ్వడానికి వెసులుబాటు ఉన్నప్పుడు ఒక క్రైస్తవుడు మళ్ళీ తిరిగి హిందువులో కన్వర్ట్ అవ్వడానికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా ఉండదా? ఉదాహరణకి ఆయన ఎంటైర్ ఫ్యామిలీ క్రైస్తవ మతాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత హిందువుగా మారొచ్చేమో, హైపోతికల్గా ఎందుకు ఆలోచించకూడదు? సరే, ఇంత డిక్లరేషన్ చచ్చిపోతున్నారు కదా. సుబ్రహ్మణ్యం గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు టీటీడీఓ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ రెండు వేల తొమ్మిదిలోనో రెండు వేల పన్నెండులోనే డిక్లరేషన్ ఇచ్చారు. ఎన్నిసార్లు ఇస్తారు అంటే రోజు రెడ్డి వచ్చాడు మొదలెట్టండి, ఆయన పేరు చివరిని రెడ్డి ఉందని ప్రతిసారి వచ్చినప్పుడల్లా డిక్లరేషన్ ఇచ్చుకుని తిరుగుతాడు ఎవడన్నా? నాకు అర్థం కాని విషయం. పోలీస్ యాక్ట్ థర్టీ పెట్టారు మొత్తం అంతా. ఎందుకంటే ప్రజానాయకుడి యొక్క ప్రతిస్పందన ఎలా ఉంటుందో మొన్నటి నుంచి చూస్తున్నారు కదా. ఆయన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత బయటికి రాడు, బెంగళూరుకే పరిమితం అయిపోయాడు. వచ్చిన ప్రతిసారి ప్రజాస్పందన చూస్తున్నారు. దానికి ఆల్రెడీ భయపడిపోయి పోలీస్ యాక్ట్ థర్టీ అని చెప్పి గృహ నిర్బంధాలు ఎవరు రానివ్వకుండా చేస్తున్నారు. శభాష్, ఆయన కాలు తిరుమలలో పెట్టి దాకా, తిరుపతిలో కాలు దిగిన తర్వాత దగ్గర నుంచి చూడబోయేది ప్రజా అద్భుతాన్ని చూపిస్తారు. అది వెయిట్ చేయండి. నెక్స్ట్ ఆయన మీకు విఘాతం కలిగించకుండా నేను కాలినడకన వెళ్తాను ఇలాంటివి ఏం చెప్పట్లే కదా. స్ట్రైట్ గా ఆయన ఫ్రమ్ the day one నుంచి చూసుకోండి, తిరుమల మీద వచ్చిన అప్రహెన్షన్స్ లో ప్రతిదీ క్రిస్టల్ క్లియర్ గా ప్రజల ముందు ఆయన ఆయన తరఫున ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకుంటున్నాడు. సంబంధిత వ్యక్తులు ఇంక్లూడింగ్ ధర్మారెడ్డి ఏడి ధర్మారెడ్డి ఏడి అన్నాడు సైతం ధర్మారెడ్డి కూడా వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుమల వెళ్ళి దాన్ని ఏమంటారు ప్రమాణం చేశారు. ఆయన మరి ఇంకో ఆయన ఎవరంటే సుబ్బారెడ్డి గారు అయితే గౌరవ న్యాయస్థానానికి అప్రోచ్ అయ్యారు, అక్కడ ఏం జరుగుతుందో. జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇప్పుడు వెళ్తున్నారు. ఇప్పుడు దీంట్లో మీరు గమనించవలసిన విషయం ఏంటంటే ఏంటంటే ఈ ఎన్డీడీబీ రిపోర్ట్ గురించి ఓ ఓదరగొట్టి గాబరా పడిపోయి ప్రజలందరినీ విశ్వ ప్రయత్నం చేస్తున్నారు దారి మళ్లించడానికి. నిన్న టీవీ ఫైవ్ మూర్తి గారు కూడా ఇంక అయిపోయింది అయిపోయింది వదిలేద్దాంలేండి అంటే ఇంక వీళ్ళ దగ్గర బావులు ఎండిపోయాయన్నమాట. బావులు ఎండిపోయినప్పుడు వచ్చే మాటలు అలాగే ఉంటాయి. కారణం ఏంటంటే N D D B report I S O two thousand nineteen table ప్రకారం ఉంటుంది. ఇందులో మా molecular weight of oil approved by National Laboratories of Medicine U S A. ఇది ఏం చెప్తుందంటే name of the sample ghee, it is not laddu, laddu ప్రసాదం కాదు, నెయ్యి మీద అప్రహెన్షన్స్ వచ్చాయి. వచ్చినప్పుడు కౌ శాంపుల్ పన్నెండు జూలై ఇరవై నాలుగున పంపించారు, పదిహేడు ఏడు ఇరవై నాలుగున రిసీవ్ చేసుకున్నారు, ఇరవై మూడు ఏడు ఇరవై నాలుగున తేటతెల్లం చేశారు. దాంట్లో ఏముందని సప్లయర్స్ ఆఫ్ ఘీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బ్లాక్ లిస్ట్ చేశారు. What is important in the item number forty seven, N D D B report forty seven item చూసుకోగలిగితే saponification values as given అన్న దగ్గర two forty one point nine five two presence of oils and fats. Name of the question is that ghee contains animal fat or not అన్నది చూసుకోగలిగితే, ఇది నేను చెప్పింది ఏది two forty one point nine five two presence అన్నది చెప్తే, ఎన్డీడీబీ రిపోర్ట్ లో two forty one point nine five two with American National Laboratories values is clear that the ghee contains animal fat. Then the sub saponification value is in between one ninety three to two naught three. N D D B రిపోర్ట్లో ఎంత ఉందండి? One ninety three to two naught three అని ఉంది. రిఫరెన్స్ నెంబర్లు, మెయిల్ ఐడీలు ఏది పడితే అది మార్చి దగ్గర ఫార్టీ సెవెన్ ఐటెంలో ఎన్డీడీబీ రిపోర్ట్లో యుఎస్ స్టాండర్డ్స్ ని కంపేర్ చేస్తూ చూసుకుంటే in between one ninety three to two naught three saponifications మాత్రమే ఉన్నాయన్నది ఎన్డీడీబీ రిపోర్ట్ లో ఉంది. దీని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక్కడే యోధుడు, పోరాడతాడు. ఎలా పోరాడతాడంటే నిజం అన్న బేస్ చేసుకుని ఆయన పోరాటం ఉంటుంది. నిజం ఎలా ఉంటుందంటే కనుచూపు మేరలో ఆయన దృష్టి పడినంత దూరం స్ట్రైట్ గా నడుచుకుని వెళ్తూ ఉంటాడు. ఈ మిగిలిన వాళ్ళు కనుచూపు మేరల దూరం నడవడానికి కూడా కుప్పిగింతులు కప్పదాట్లు వేస్తూ ఉంటారు. అంచేత జగన్మోహన్ రెడ్డి అనే శక్తి తిరుమలలో తిరుపతిలో కాలు పెట్టిన దగ్గర నుంచి వచ్చే ప్రజా వైబ్రేషన్స్ కానీ, తిరుమల సన్నిధిలో ఆయన రేపు ఏ ప్రభంజనం సృష్టించబోతాడో వెహికల్స్ ఎదురు చూడండి. ఎందుకంటే దేవదేవుడి కైంకర్యాలకు సంబంధించిన విషయంలో చాలా మందికి తెలుసో తెలీదు, రోజా మంచో చెడో జీవితంలో చేసిన ఒక మంచి పని కింద నేను చెప్తా. ఒక లీటర్ పాలు కరగబెట్టి అది గ్లాసు నెయ్యి దాకా మాత్రం వేచి చూసి తాగుతాడు. అంటే ఎంత స్థాయి మనం చూడండి, పాలులోంచి వెన్న నెయ్యి తీయడానికి ఎంతసేపు చిలకవలసి వస్తుందో వెన్నని గమనిస్తే స్వచ్ఛమైన నెయ్యి ఎలా వస్తుందో ఆ నవనీత సేవ త్రూగా స్వామివారి కైంకర్యాలకి జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి ఆల్రెడీ చాటుకున్నాడు. ఈ చిత్తశుద్ధి చాటుకునే కార్యక్రమంలో దైవాంశ సంభూతుడికి ఎప్పుడైతే అపవాదు కలిగినప్పుడు తన వంతు గణం ఇవాళ చూసుకుంటే ముసుగేసుకుని పారిపోయిన ప్రశాంతమ్మ పార్థసారథి, నోరు మెదపని వైద్యనాథుడు. ఏ ప్రభుత్వం ఉన్నా మనకి నెత్తికి దాపరించే వైద్యనాథను పల్లెత్తు మాట మాట్లాడట్లేదు ఈ తిరుమల ఈ పర్చేసింగ్ కమిటీలో ఉన్న మెంబర్స్. ఇవాళ వీళ్ళు ముసుగులు మార్చి పార్టీలు పోయినంత మాత్రాన స్వామివారి సన్నిధిలో స్వామివారికి జరిగిన కైంకర్యాలు ఏమీ జరగలేదన్న దాన్ని ఒక నోరు తుల్లిన చంద్రబాబు నాయుడు గారిని పరిరక్షించుకోవడానికి వీళ్ళందరూ చేస్తున్న గేమింగ్. మీకు ఇంకోటి చెప్తా, మనం దర్శనం చేసుకుని బయటకు వస్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ ఆయిల్ కంటైనర్స్, ఈ నెయ్యి కంటైనర్లు ఆగి ఉంటే గమనించుకోండి ప్రజలు. కింద ల్యాబొరేటరీలో ఫస్ట్ ల్యాబ్ లో శాంపుల్స్ టెస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ తిరుమల ల్యాబ్ లో టెస్ట్ చేసిన తర్వాత ఘీ పోటుకు వెళ్తుంది. మొదట్లో మాట్లాడింది ఏంటంటే టెస్ట్ ల్యాబ్లే లేవన్నారు. అప్పుడు ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? పద్నాలుగు లారీలు గత తెలుగుదేశం గవర్నమెంట్ లో రిజెక్ట్ చేశారని చెప్పారు. ఈ గవర్నమెంట్ లో పద్దెనిమిది లారీలు రిజెక్ట్ చేశామని చెప్పారు. ఇవాళ మన ప్రతిదీ ఒక మెటిక్యులస్ వాల్యూస్ తో ప్రతిదీ నోటిఫై అయి ఉన్న తిరుమల దేవస్థానంలో నోటికొచ్చినట్టు మాట్లాడి హిందూ మనోభావాల్ని గాయపరిచే నేపథ్యానికి తెరలేపని ఈ ఎన్డీఏ గవర్నమెంట్ లో భానుప్రకాష్ రెడ్డి లాంటి వ్యక్తి నిరంతరం ఇరవై నాలుగు గంటల తిరుమల దేవస్థానానికి సంబంధించిన ప్రతినిధి కాకపోయినా సరే దైవాంశ సమ్మూర్తిని నిత్యం కొలిచే ఆయన కూడా ఇవాళ ఓసరవేలిలా కూర్చుని ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం ఆయనకే చెప్పుకోమనండి. ఎందుకంటే నేను ఆయన ఓసరవేలు అనడానికి నేను రెండు లెంపలు వేసుకుంటాను, తప్పు మాట్లాడకూడదు వ్యక్తిని. కానీ దైవాంశ సమ్ముతుడికి ఈయన ప్రజెన్స్ ఎక్కువ ఉంటుంది మనందరికన్నా. ఆయన ఆల్మోస్ట్ ఇరవై నాలుగు గంటల్లో గంట రెండు గంటల దైవ సముద్రుడి దగ్గర గడుపుకుని వస్తాడు ఆయన రోజు. తిరుమలతో తిరుపతికి అంత అవినాభావ సంబంధం ఉంది. అలాంటి వ్యక్తి, ఎందుకంటే ఉద్యోగస్తులు అంటే భయం పడవచ్చు, అయ్యో ఇదేంటి ఇదని. స్వామివారికి ఈ విధంగా అపచారం జరగడం ఇంపాసిబుల్ టు నెక్స్ట్ అని ఆర్గ్యుమెంట్ చేయవలసిన ఒక అత్యున్నత విలువ కలిగిన వ్యక్తి. ఈ మాట కోసం సుబ్రహ్మణ్య స్వామి గారిని తీసుకోండి. He also believe belongs to B J P, but why is fighting why is fighting Because fighters will never hide. నిజం తేల్చవలసిన వ్యక్తులు, దేవుణ్ణి నమ్మే వ్యక్తులు, దేవుడి మీద మమకారం ఉన్న వ్యక్తులు. ఎందుకంటే ఆయన పెట్టిన భిక్షతో జీవితాలు బతుకుతున్న హిందువులు మనందరం. హిందూ మనోభావాలకు గాయ కలిగించిన ఎవరినైనా సరే ఆ దేవదేవుడి సన్నిధిలో నిజం నిలకడమే తెలిసే కార్యక్రమం కాదు, నిజం నిక్కసుగా తెలియవలసిన విషయం మనకు సంబంధించిన అవసరం. లడ్డూ ప్రసాదం అని ఏమార్చవచ్చు, కానీ దైవ కైంకర్యాలని అవే నెయ్యితో జరుగుతున్నప్పుడు ఏ ప్రాతిపదిక మీద అబాసుపాలు చేస్తున్నారు మా దేవదేవుడిని అన్నదే ప్రశ్న. అందుకే వాళ్ళు యూటర్న్లు తీసుకుంటూ మెట్లు కడిగించి ఈ సినిమా యాక్టర్ల మధ్యలో ప్రకాష్ రాజు, బద్రి, నందాని ఎదవ కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపాలు చేసుకుంటూ ఖాళీగా ఉండే ఈ బీజేపీ వాళ్ళందరూ ఫిలిం ఛాంబర్కి పంపించి చేసుకునే ఈ ఘరావులు చెత్త చెదరాలు కాసేపు పక్క తీసి మీ యూటర్లు తిప్పుకుంటాం. వేరే ఆ ఛానల్లో కూర్చున్న మూర్తి గారు కూడా ఇంక అయిపోయింది ఏదో అయిపోయింది, ఇంక వదిలేసి వేరే కార్యక్రమాలు మొదలెడదాం అని మాట్లాడేసరికల్లా సిట్టు చూసుకుంటుంది. సిట్టు సంగతి ఎవరికి తెలియదు. వైజాగ్ భూముల మీద చేసిన సిట్టు సారాంశం ఏదే వాళ్ళకి. నెక్స్ట్ మళ్ళీ విజయసాయి రెడ్డి మీద బ్లేమ్ చేయడానికి సిట్టు వన్ ఏబి వెంకటేశ్వరరావు గారు వివేకానంద రెడ్డి హత్య ఏది రిపోర్టు ఇప్పటికి కూడా ఏమార్చుకుని మహంతి గారి రిపోర్టు ఇప్పటికీ ఏమార్చి ఎక్కడ ఉందో తెలియదు. కాలక్షేపం కార్యక్రమంలో రాజకీయ ప్రవచనాలు చెప్పడానికి మాత్రం ఉపయోగపడే ఈ సిట్ల గురించి ఎంతోసార్లు ప్రజలను పక్కదారి పట్టిస్తారు. ఎఫ్ టూ సినిమాలో అలా ముసలోళ్ళలాగా అంతేగా అంతే అనుకుని ఈ సిట్లు ఎవరికి కావాలి సార్?
నెక్కాస్గా నిజం తేల్చండి సింగిల్ జడ్జితో కానీ, లేదంటే ఒక సిబిఐ కానీ దర్యాప్తు ఇవ్వమని చెప్తున్న అపోజిషన్ వాళ్ళ ఆయనలో జరిగిన దానికి కూడా సిద్ధంగా ఉన్న కాలు ఎగరేస్తుంటే ఏడన్నారు సార్? ఎలక్షన్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? టీటీడీ బోర్డు రద్దు ఎప్పుడైంది? ఈవో ఎవడు? ఇప్పుడున్న ఈవో ఎవరు? ఈ కాంట్రడిక్షన్స్ ఏంటి? ఎవడు పడితే వాడు ఏది పడితే అది మాట్లాడేస్తున్నారు.
సార్ మరొక అంశంలోకి వెళ్తే కనుక బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని చూస్తే నిన్న జనసేనలో జాయిన్ అయ్యారు, ఇంకొక ముగ్గురు కూడా జాయిన్ అయ్యారు సార్. వాళ్ళు ఎట్లా చూడాలి? వైసీపీలో కీలక కీలక పదవులు ఎంజాయ్ చేసి, మంత్రి పదవులు ఎంజాయ్ చేసి ఇప్పుడు జనసేనలోకి వెళ్ళారు. పార్టీ ఓడిపోగానే ఒక సీనియర్ నేత, ఆయన ఎట్లా చూడొచ్చు సార్?
నాకు తెలుసండి, ప్రాంతీయ పార్టీలకు ఒక దౌర్భాగ్యం ఉంది సార్. తిన్నంటి వాసాలు లెక్కెట్టే వాళ్ళు, వెన్నుపోట్లు పొడవడిచే వాళ్ళు, వీళ్ళందరూ గతంలో తెలుగుదేశంకి ఏమో అనుకునే దగ్గర మేము కూడా ఏమీ అతీతులం కాదని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం కూడా అదే బాటలో నడుస్తుంది. ఇంకా ఆఖరి సొట్టపోటు కూడా క్షమాభిక్షలు లేకుండా మిగిలింది కాడికి పొడి చేసి వెళ్ళిపోయాడు. మీకు ఇది చెప్తూ ఉంటున్నాను, మీరు గమనించండి. భయంతో కూడిన పిరికితనంతో కూడిన జడ్డితనం అని నేను సామాన్యంగా వాడుతూ ఉంటున్నాను. ఇది ఈ కేటగిరీలో బాలినేని గారిని వీరతిలకం దిద్దొచ్చు. ఏం చెప్పాడు సార్? ఒంగోలులో సభ పెట్టి జనసేన అధినేతను తీసుకొచ్చి కండు వేయించుకొని నేను జాయిన్ అవుతాను. భయం. నేను దామచర్ల మాట్లాడిన దానికి గచ్చ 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 వణికాడు. ఎందుకంటే ఈ రెడ్ బుక్ లో పేరు ఉండి ఉంటుంది, లటక్కని ఏమైనా కేసు ఎట్టేస్తారు నన్ను ఎత్తుకొస్తుందని చెప్పి ఆ భానుగారితోనూ ఏ అసలు ఏంటో తెలియని రాజకీయాలే తెలియని రోస్ అయితే వెళ్ళి గబగబా కండు వేయించేసుకున్నాడు. దీని ఏమంటారు తెలుసా తెలుగులో సామెత? సప్త సముద్రాలు ఇది ఇంటి ముందు మురుక్కాల్లో పడి చావడం. ఇంతకన్నా ఘోరం ఇంకోటి ఏంటి తెలుసా సార్? పెరటితో మనం పెంకెట్టుకుని అడుక్కోవడం అంటారు. పెరటితో పెంకెట్టుకుని అడగడం అంటే తెలుసా మీకు? ఒకళ్ళు ఇంటికి వచ్చి పెళ్లి కార్డు ఇచ్చి వీరతిలకం తెద్ది, సార్ మా ఇంట్లో పెళ్లి ఉంది సార్ మీరు రావాలని చెప్పి కుటుంబ సమేతంగా అనిపిస్తే, మీ ఇంటికి పెళ్ళి రావడం ఏంటి, మేము ఏంటనుకుంటున్నాం, మేము పేద కుటుంబం మీరే రాకూడదు అని ఇలా ఆవిడ వెనక నుంచి వెళ్ళి బాబు కొంచెం కూర ఉంటే ఇస్తావా ఇంట్లో అన్నం తినడానికి అని వెనక పెరటితో పెంకెట్టుకుని వెళ్ళి అడుక్కోవడం అంటుంది. అలా ఉంది ఈయన పరిస్థితి. ఇంకా ఈయనతో పాటు ఏమన్నా రాయలసీమలో ఎవడన్నా ప్రాణాలు తెగిస్తే ఇంక దేంతో నవ్వాలో నాకైతే అర్థం కాదు సార్. ఎందుకంటే జనసేన గురించి ఆలోచిస్తే, ఎందుకంటే తెలుగుదేశంలో వాడికి వేకెన్సీలు లేవు. వీళ్ళకి వెనక నుంచి ఏంటంటే ఆల్టర్నేటివ్ జనసేన క్రియేట్ చేసి వీళ్ళు రాజకీయ నాయకులు పొగడి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు సార్. మీరు గమనించండి, జనసేన పార్టీకి క్షేత్రస్థాయిలో క్యాడర్ లేదు, లీడర్షిప్ డైమెన్షన్స్ ని అబిలిటీస్ ని ఇంకా వాళ్ళే క్రియేట్ చేసుకోవాలని పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తే మాట్లాడిన ఉదంతాలు తెలిసి కూడా ఇప్పుడు ఇదే ప్రకాశం జిల్లాలో ఏ జనసేన వాడు నిలబడిపోయి ఏం తిరగబెట్టేసాడో కళ్ళ ముందు చూసి ఈ పారు దానికి బాల్యం లేటోడు ఏమో పెట్టుకుని జనసేనలో జాయిన్ అయ్యాడు సార్. నాకు అర్థం కదా. అరే క్షేత్రస్థాయిలో నువ్వంటే నేను, నేనంటే నేను, నేను ఆ జనసేనతో పది ఓట్లతో ఓడిపోయాను. అట్లీస్ట్ ఇప్పుడు నియోజకవర్గ డీలిమిటేషన్స్ నెక్స్ట్ టైం గ్యారంటీగా దామచర్ల లాంటి నన్ను మళ్ళీ గ్యారంటీ ఓడగొట్టేస్తాడని భయం ఉంది కాబట్టి కరకరకలు ఆడిపోయి పోయావు కాబట్టి గెలిపించుకుంది ఎవరిని? టికెట్లు అడిగి శివప్రసాద్ అన్న శివన్నని ఎర్రగొండపాలెం అని కథలు చెప్తున్నావు. శివన్నకి వాళ్ళ అమ్మగారు శివంగిలో పోరాడి గెలిపించుకుంది. శివంగి పోరాటాన్ని ఖచ్చితంగా ఆ మా తల్లికే అభివర్ణించి చెప్పాలి శివన్న తల్లికి. నెక్స్ట్ ఇక్కడ ఎర్రగొండపాలెంలో ఆదిమూలపు సురేష్ పెట్టిన పెంటకి ఆ గొయ్యలన్నీ పూడ్చుకుని ప్రజాక్షేత్రంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడలో నడవడం అంటే ప్రజానాయకుడు అంటే ప్రజల మన్ననలు పొందే నాయకుడే రాజకీయాల్లో రాజకీయ క్షేత్రంలో పూజ చేసుకుంటాడని చెప్పిన దానికి ఎర్రగొండపాలెం చంద్రశేఖర్ ఒక నిలువెత్తు నిదర్శనం. నిరంతరం ఎలక్షన్లో అతనికి టికెట్ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి ప్రజలతో మమేకమే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజలతోనే ఉన్నాడు. అందుకే ప్రజలు ఆయన నెత్తిమీద పెట్టుకున్నారు. మీరు రోజు అలో లక్ష్మణ ఏడుపులు పెడబాబులు, ఊ అంటే అంటే అధినాయకుడి పిల్ల బాబాని కళ్ళు తోడడం పంపిస్తూ ఉండడం, ఈ దరిద్రం ఇవాళ వదిలింది అనుకున్న దగ్గర ఇప్పుడు మీ ఒరిజినల్ ఏమన్నా ఇచ్చాం పెడతామని పెంకెట్టుకుని వెళ్ళి గాబరా పడిపోయి కేసులు అంటే భయం, ఓ రాయలసీమ ఇలా పల్నాడు ఒకప్పుడు రాయలసీమ ఈ పకోడీ కబుర్లు అన్నీ చెప్పే వాళ్ళు చాలా మందిని చూసాం సార్. ఇవన్నిట్లోంచి విముక్తి కలిగింది అనుకో దండం పెట్టి ఒకప్పుడు టికెట్లు ఇప్పించుకునే స్థాయి దగ్గర నుంచి పోలీస్ స్టేషన్లు ఫోన్లు చేసుకుని, ఏంటి పవన్ కళ్యాణ్ గారు దామచర్ల గారు నన్ను నేర్పిస్తాను, నేను ఎలగాలనుకుంటున్నాను, మీ దగ్గర రావచ్చా అంటే చేయకలేదు అలా మీదకి వెళ్ళరా ఇలాంటివన్నీ చెప్పి సమాధానం స్థాయికి వచ్చాడు ఆయన. ఇంతకన్నా నేను ఇంకేం చెప్పలేదు సార్.
సార్, ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక ఏదైతే డొనేషన్స్ వచ్చాయో ఫోర్ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ అవి కలిపి మొత్తం సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ వచ్చాయి డొనేషన్స్. ఆ డబ్బులే విజయవాడ ఫ్లడ్ ఫ్లడ్ ఎఫెక్టెడ్ పీపుల్స్కి ఇస్తున్నాం. అది పెద్ద అది పెద్ద అచీవ్మెంట్ లాగా చెప్తున్నారు. దాన్ని ఎట్లా చూడొచ్చు సార్?
కొన్ని ఎలా ఉంటాయంటే సార్, బాధాతప్త హృదయాలతో మనం ఆలోచించి మాడాలి. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి వంద కోట్లే ఖజానాలో ఉంచాను అన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రోజు కూడా పిరికి కబుర్లు, పిరికి పంద కబుర్లు చర్యలు చేయలేదు సార్ ఆయన. హృదయాంతరాల్లో ప్రజల్ని తండ్రి ఎలా పెట్టుకున్నాడో ఈయన కూడా అలాగే పెట్టుకుని రెండు సంవత్సరాల కరోనా నుంచి ప్రజల్ని ఎలా పరిరక్షించడం ఒకసారి గమనించండి. ఏ రోజైనా చందా తీసుకొని న్యూస్ చదివారు మీరు? హుదూద్ కన్నా ఏమైనా పెద్ద ప్రళయమా సార్? అంటే రాష్ట్రానికి వచ్చింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజని కడుపులో పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవడైనా కష్టపడ్డం, కరోనా టైంలో ఎంత ఇబ్బంది పడ్డాం అని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవడైనా వేలెత్తి చూపించిన ఉదంతో చెప్పండి. అంచేత ప్రజాస్వామ్యంలో ప్రజాక్షేత్రంలోంచి ఆవిష్కృతులైన రాజకీయ నాయకులకి ఆల్టర్నేటివ్ మెకానిజమ్స్ అడాప్ట్ చేసుకున్న నాయకులకి చాలా తేడా ఉంటుంది సార్. ఎందుకంటే ప్రజలతో నిరంతరం మమేకం వాళ్ళకి ఏముంటుందంటే ప్రజా సమస్యలకి ఒక ప్రాస్పెక్టివ్ డ్రైవ్ తో సొల్యూషన్స్ ఇద్దాం అనుకుంటారు. అంటే ఉచిత మెడికల్ కాలేజీలు కానీ, తండ్రి చూడండి ఆరోగ్యశ్రీ అంటే కొడుకు వచ్చేసరికల్లా ఎలాంటి ప్రాయోజిత కార్యక్రమాలు చూడండి, పదిహేడు మెడికల్ కాలేజీలు పెడితే ఇలా ప్రైవేట్ పరంగా చేయడానికి ఆలోచన దృక్పథాన్ని అంతా ఏకీకృతం చేస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు, my fight with పెత్తందారులు, పెత్తందారుల నుంచి ప్రజాస్వామ్యంలో ప్రజలను పరిరక్షించడానికి ఆయన చేసిన పోరాటంలో పెత్తందారులే గొప్ప వాళ్ళు అనుకున్న ప్రజలకి మనం ఏం చేయలేము సార్. కాలం నిర్ణయిస్తారు. ఈ కాలంలో ఏంటంటే ఏ ప్రమాదాన్ని ఆయన ముందే చెప్పాడు, పారాసెటమాల్ బ్లీచింగ్ పౌడర్లు వేసుకుని మనం we need to fight with it అని చెప్పినప్పుడు అదే వ్యక్తిని అవమానం చేశాం. దాని పర్యవసానం అదే పారాసెటమాలే మనకు అక్కడికి వచ్చి మన ప్రాణాలు నిలబెట్టడానికి ఉపయోగపడింది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా సరే దూరదృష్టితో మాట్లాడతాడు.
నోరు దృష్టి మాట్లాడిన వాడిని చాలా మంది అవమానం చేస్తూనే ఉంటారు. చేయనండి, ఏం తప్పులేదు. కానీ లాస్ట్కి గోడ కొట్టిన బంతిలాగా అదే కార్యక్రమానికి తెరలేపుకుంటారు. ఉదాహరణకు చూడండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంది ఫోటో పెట్టామని చెప్పి పెద్ద మనుషులుగా చెప్పాను, ఫోటో తీయించితే పోయింది, గోరుతో పోయింది అన్నమాట. ఇప్పుడు గొడవల దాకా తీసుకొచ్చి ఎలక్షన్ సంకనాక పెట్టిన తర్వాత ఇప్పుడు మాట్లాడుతుంది ఏంటి ఈ ప్రభుత్వం? ఆ రాళ్ళు తీసేస్తారట, పుస్తకాల మీద బొమ్మ తీసేస్తారట, కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మాత్రం ఇంపోజ్ చేసేస్తారు, సర్వే చేసేస్తారట. ఎందుకంటే యాభై వేలు ఇంట్రెస్ట్ ఫ్రీ వస్తుంది. ఇవన్నీ గమనించి సార్, నాలుగు వందల కోట్లు ఆరు వందల ముప్పై ఏడు కోట్లు ప్రజల అకౌంట్లో వేసాం దగ్గర నాలుగు వందల కోట్లకే లెక్క తేలుతుంది ఇప్పుడు కూడా, ఏ అతీతం కాకుండా. ఇవన్నీ గమనించుకుని ప్రజాస్వామ్యంలో ప్రజల్ని ఎవడు పరిరక్షిస్తాడన్న కంపారిజన్స్ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఐదు సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు, అంతకన్నా ముందు ఐదు సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారి దగ్గర option is very clear with people. ప్రజలకు పెట్టుబడిదారులే కావాలనుకున్నప్పుడు, పెట్టుబడిదారు వ్యవస్థను నిర్మూలించే కార్యక్రమానికి తెరలేపినప్పుడు ఇనీషియల్ హికప్స్ చాలా భయంకరంగా ఉంటాయి. వాటి నుంచి ఓవర్కమ్ చేయడానికి సాహసం అన్నదే పెట్టుబడి, గుండె నిండా ధైర్యం, అదే జగన్మోహన్ రెడ్డి గారి ఆయుధం. పోరాటం పెట్టింది పేరు, సహనానికి సహనశీలి. ఎంత కష్టపడితే అంత తర్వాత సుఖపడతాడండి. ముందు కష్టాల్ని దిగమింగుకుని హాలాహాలాన్ని చూడండి, శివుడు గలంలో మింగినంత సామర్థ్యం రేరెస్ట్ గా కొంతమందికి ఇస్తాడు, అది జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు. అందుకని ఇంకేం లేదు.
Right sir, thanks for the updates. Thank you for joining us for today.